ఎన్నికల వేళ cm jagan వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ప్రతిపక్షాలకు ఏ చిన్న అవకాశం ఇవ్వడానికి సిద్ధంగా లేరు. ఫిబ్రవరి ద్వితీయార్థం ఎప్పుడైనా ఎన్నికల షెడ్యూల్ విడుదలకు ఛాన్స్ ఉందని ఇప్పటికే మంత్రులను cm jagan alert చేశారు. ఎన్నికల కార్యాచరణ సిద్ధం చేశారు. 30 రోజుల సమయంలో 1.5 కోట్ల మందికి దగ్గరయ్యేలా ప్లాన్ చేశారు. ఇప్పుడు అదే ప్రతిపక్షాల్లో టెన్షన్ కారణమవుతోంది. ఎన్నికల వేళ గేమ్ చేంజర్ కానుంది. ఏపీలో ఫిబ్రవరి 20 తర్వాత ఎప్పుడైనా ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది. దీంతో రేపటి నుంచి జనవరి నెలాఖరులోగా తన ఓట్ బ్యాంకును సుస్థిరం చేసుకునే విధంగా జగన్ భారీ ప్లాన్ తో సిద్ధమయ్యారు. ఏకంగా 1.50 కోట్ల మందిని తన వైపు తిప్పుకునే విధంగా లెక్క సెట్ చేశారు. తనకు రెండోసారి విజయం తెచ్చిపెడుతున్న నమ్మకం సంక్షేమ పథకాలను వరుసగా అమలు చేయనున్నారు. దీనికోసం ముహూర్తం ఫిక్స్ చేశారు. ఈ నెల 19 విద్యా దీవెన, విద్యావసతి నిధులు విడుదల చేయనున్నారు. జనవరి మాసం నుంచి పెన్షన్ 3000కు పెంచడంతో పాటుగా దాదాపు 1.5 కోట్ల మంది మహిళలకు లబ్ధి జరిగేలా పథకాల అమలుకు సమయం నిర్ణయించేశారు. ఇదే ఇప్పుడు ఎన్నికల వేళ బిగ్ టర్న్ కానుంది. ఈ నెల 21వ తేదీన జగన్ జన్మదినం నాడు 4.35 లక్షల మంది విద్యార్థులకు ట్యాబ్లు అందించనున్నారు. జనవరి 1వ తేదీ నుంచి 65.33 లక్షల మందికి పెరిగిన పెన్షన్లు 3000 అందించనున్నారు. జనవరి 10వ తేదీన ఆసరా పథకం ద్వారా ఇప్పటికే 78.81 లక్షల మందికి 19,165 కోట్లు పంపిణీ చేశారు. తాజాగా చివరిదైన నాలుగో విడత 6,393 కోట్ల రూపాయలను ఆసరా లబ్ధిదారులకు అందించనున్నారు. అదేవిధంగా 29వ తేదీ వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా లబ్ధిదారులకు 18,750 కోట్ల పంపిణీకి నిర్ణయించారు. దీని ద్వారా 30 రోజుల పాటు సంక్షేమ పండుగ నిర్వహించి దాదాపు 1.5 కోట్ల మందికి లబ్ధి కలిగేలా నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలోని 1.5 కోట్ల మందికి ఎన్నికల వేళ జరిగే లబ్ధి రాజకీయంగా వైసీపీకి ప్రయోజనకరంగా మారుతుందనే అంచనాలు ఉన్నాయి. ఇటు టీడీపీ జనసేన ఉమ్మడి మేనిఫెస్టో రూపకల్పనపై కసరత్తు చేస్తున్నాయి. వచ్చే నెల తొలి వారంలో ప్రకటించేందుకు సిద్ధమవుతున్నాయి. అయితే టీడీపీ ప్రకటించిన సంక్షేమ మేనిఫెస్టోకు ఆశించిన స్థాయిలో ఆదరణ రాలేదు. దీంతో మరింత ఆకర్షణీయంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాయి. ఇక ఇప్పటికే పార్టీ పరంగా ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలను అవసరమైన చోట జగన్ మారుస్తున్నారు. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన సమయం నుంచి అమలు చేస్తున్న పథకాలే తనకు ఓట్లు తెచ్చిపెడతాయని నమ్మకంతో ఉన్నారు. ఎన్నికలకు సిద్ధమవుతున్న వేళ ఒక నెలలో 1.5 కోట్ల మందికి లబ్ధి చేయడం ద్వారా ఖచ్చితంగా ఇది గెలుపుకు మలుపుగా వైసీపీ నేతలు అంచనా వేస్తున్నారు. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.